Good morning friends. Today we are making the second video on perianal diseases. మొన్న మనం పెరియానల్ డిసీజెస్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి ఫస్ట్ వీడియోలో డిస్కస్ చేసాం. ఈరోజు second video we are going to talk about perianal diseases ఏంటి, వాటికి ట్రీట్మెంట్స్ ఏమున్నాయి, what are the latest treatments available. So common perianal diseases మనం సాధారణంగా వచ్చేటువంటి పైల్స్. సో పైల్స్ అనేది ఏంటంటే మనకి ఈ ప్రెషర్ మన కారణాలు ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. Today we are going to talk only about the treatments. ట్రీట్మెంట్స్లో మనకి we have minimally invasive treatments like banding, sclerotherapy, infrared coagulation and Doppler guided hemorrhoidal artery ligation. అంటే ఆ మొదలకు వచ్చేటువంటి రక్తనాళాలని ఆపేయటం, సప్లై ఆపేయటం వల్ల మినిమల్ ఇన్వేజివ్ సర్జరీస్, ఎటువంటి ఆపరేషన్ కుట్టు కోత లేకుండా చేసేటువంటి ప్రొసీజర్స్ వీటి. సో మనం ప్రాక్టీస్లో మన హాస్పిటల్లో what we are using now, the latest treatment is Israel machine. So in our hospital, for the treatment of hemorrhoids, what we are following, unlike the conventional, అంటే రొటీన్గా ఓపెన్ సర్జరీస్ ఇట్లాంటివి కాకుండా మనం what we are doing is we are doing laser hemorrhoidectomy. అంటే లేజర్ ద్వారా పైల్స్ ఆపరేషన్, కుట్టు కోత లేకుండా పేషెంట్ ఈవినింగే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే విధంగా we are using high end laser machine which is from Israel. So technology which we are using is Israeli technology laser machine with 100% success rate. The same day patient can be discharged home. Any type of hemorrhoids ni piles ni manam ee machine to we can tackle it with 100% success rate without recurrence. మళ్ళీ వచ్చే విధంగా లేకుండా మనం సక్సెస్ఫుల్గా ట్రీట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. రెండో స్టేజ్ దాటి మూడో స్టేజ్ పైల్స్ ఉన్న వాళ్ళకి ఈ లేజర్తో పాటు ఈ చెవాటి స్టిచ్ అని చెప్పి we add an additional procedure where ఆ సుపీరియర్ హెమరాయిడల్ ఆర్టరీ, ఆ రక్తనాళం ఏదైతే సప్లై చేస్తుందో దాన్ని రెండు స్టెప్స్లో మనం పూర్తిగా లైగేట్ చేసి దాని తర్వాత లేజర్ అప్లై చేసినట్టయితే మనకి 100% even third degree, fourth degree పైల్స్లో కూడా 100% రిజల్ట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. So the next most common problem in perianal disease is fissure. Fissure అంటే రంధ్రం చిరగటం. సో మోషన్ ఎక్కువగా టైట్గా వెళ్ళినందువల్ల రకరకాల కారణాలు which we already discussed earlier. ఇప్పుడు నేను చెప్పబోయేది only treatment part. So non surgical ట్రీట్మెంట్లో వచ్చి మనకి కొన్ని రకాల మెడిసిన్స్ ఇంజెక్ట్ చేయటం వల్ల స్పింక్టర్ రిలాక్స్ అయ్యి టెంపరీగా స్పింక్టర్ పారాలసిస్ కాజ్ చేయటం, స్పింక్టర్ రిలాక్స్ అవటానికి వాడే పదార్థాలు మనం ఇంజెక్ట్ చేస్తుంటాం. మోస్ట్లీ హైలురోనిడేస్ కానీ ఆర్ బొటులినం కానీ we inject those kind of injections. And what we traditionally follow, unlike conventional old surgeries for fissure, What is conventional, what we are following now. So friends, in our hospital what we are doing is the standard treatment for fissure. ఇప్పుడున్న లేటెస్ట్ ట్రీట్మెంట్ ప్రకారం we are doing laser sphincterotomy. So laser ఉపయోగించి మనం ఇంటర్నల్ స్పింక్టర్ అనే కండని మనం ఆ ఫైబర్స్ని డివైడ్ చేసిన వల్ల patient is going to have 100% relief from his symptoms and it is going to be a permanent treatment. So the third most important perianal disease మనకు ఉన్నటువంటి ఈ పెరియానల్ ప్రాబ్లమ్స్లో ముఖ్యమైన ప్రాబ్లం ఫిస్టులా. సో ఈ ఫిస్టులాస్ ఎందుకు ఏర్పడతాయి అంటే పేషెంట్కి చిన్న చీముగడ్డలు యాబ్సెస్ లాంటి ఫామ్ అయ్యి రప్చర్ అయిపోయి ఆ రప్చర్ అయిపోయిన ట్రాక్ ద్వారాగా ఒక ఫిస్టులా అనేది కమ్యూనికేషన్ ఏర్పడుతుంది. పేషెంట్ డిలేడ్గా యాబ్సెస్ ఫామ్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్నందువల్ల ఇటువంటి ఫిస్టులాస్ ఫామ్ అవుతుంటాయి. So in fistulas also we have latest treatments, routine treatments like fistula plug కానీ, రొటీన్ ఫిస్టులెక్టమీస్, కన్వెన్షనల్ ఫిస్టులెక్టమీ ఇప్పుడు ఎవరికి చేయటం లేదు. ఫిస్టులాని ట్రాక్ మొత్తం ఎక్సర్సైజ్ చేసి పెద్ద ఓపెన్ వూండ్ క్రియేట్ చేసి అది ఆల్మోస్ట్ 2-3 వీక్స్ హీల్ కాక పేషెంట్ ఇబ్బందులు పడటం. సో ఈ కన్వెన్షనల్ సర్జరీస్ ఆపేసి ఇప్పుడు now we are going for latest treatment. Latest ట్రీట్మెంట్లో will be like fibrin glue injection కానీ లేదంటే ఫిస్టులా ప్లగ్ కానీ, this kind of latest treatment. And now what we are practicing is a video assisted anal fistula, VAAFT అంటాం, video assisted anal fistula surgery. So laser గైడెడ్గా we use the laser fiber along with an endoscope. ఈ ఫిస్టులా ట్రాక్లోకి మనం ఎండోస్కోప్ పంపించి దాని ద్వారాగా ట్రాక్ మొత్తం ఎక్సర్సైజ్ చేయటం, లేజర్ ద్వారాగా ఈ ఫిస్టులాని ట్యాకిల్ చేయడం ద్వారా we get 100% result and 100% patient satisfaction. Thank you.